అరే చంద్రం, తొంభై తొమ్మిది పర్సెంటేజీ హామీలన్నీ నెరవేర్చామని చెప్పుకుంటున్న వైసీపీ ప్రభుత్వం వీటన్నిటినీ ఎక్కడ దాచిందో చెప్పగలదా? అదేంట్రా, పథకాలు అందరికి ఇస్తున్నారుగా, వస్తున్నాయిగా. ఒరే వెర్రోడా, చెప్తాను విను, నీకు అర్థం కాలేదా? విను చెప్తాను. ముప్పై లక్షల ఇళ్లు ఎక్కడ్రా? ఏటా రెండు లక్షల ఉద్యోగాలు ఎక్కడ్రా? నలభై ఐదేళ్లకే మూడు వేల పెన్షన్ అన్నాడు, ఎక్కడా? సిపిఎస్ రద్దు చేసి ఓపీఎస్ ఎక్కడ్రా? మద్యపానం పూర్తిగా నిషేధం చేస్తాన్నాడు, ఎక్కడ్రా? సన్న బియ్యం ఎక్కడా? పోలవరం ఎక్కడా? పరిశ్రమలు ఎక్కడా? నిరుద్యోగులకు ఉద్యోగాలు ఎక్కడ్రా? ఇవన్నీ ఏ పర్సంటేజ్ కింద వస్తాయిరా? తొంభై తొమ్మిది పర్సెంట్ హామీలన్నీ నెరవేర్చాను డప్పు కొట్టుకుంటున్నాడు రా అన్న జగనన్న. అవునరా, నిజమేరా, ఇవన్నీ జగన్ చెప్పిన మాటలే. జగనన్న మాయలో పడకండిరా.